Hi friends, welcome to Gana Maddilety channel. Friends, యాభై నాలుగు అంగుళాలు ఉన్న పాలపల్ల కోడెదూడ ఒకటి అమ్మకానికి వచ్చింది. ఒంగోలు కోడెదూడ ఇది. కడప జిల్లా సీకే దిన్నె మండలం, చింతకొమ్మ దిన్నె మండలం, బైనపల్లి నుంచి పంపించారు రామచంద్రారెడ్డి గారు. ఒక్కటే కోడే ఉంది అమ్మకానికి, సింగిల్ కోడి మాత్రం అమ్మకానికి వచ్చింది. సైజ్ వచ్చేసి యాభై నాలుగు అంగుళాలు ఉందంట ఫ్రెండ్స్. సో మంచి సైజు ఉన్న కోడెదూడ, అలాగే చిన్న ఏజు. దీని వయసు వచ్చేసి పదహారు నెలలు అంట. పదహారు నెలల పాలపల్ల కోడెదూడ అమ్ముతారు. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా దీని యొక్క రేటు ఇంకా మరిన్ని వివరాల కోసము రైతుతోనే మాట్లాడుకోండి. రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.